ఎలా ఉంది?
సూపర్ సూపర్. లోపల చాలా చాలా sweet.
Yes, is it clear my voice?
మేము చాలా టేస్టీ.
హాయ్ అందరికీ అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha foods eighty nine. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, చూడకపోతే ఒకసారి చూడండి. ఈరోజు అయితే మంచి ఎమ్మీ కేక్తో మీ ముందుకు వచ్చాను. అది గులాబ్ జామ్ మిక్స్తో అండి. చాలా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. టిప్స్తో సహా చెప్పాను. నేను ఇందులో చిన్న మిస్టేక్ చేశాను, అదేంటో లాస్ట్లో చెప్తాను, ఖచ్చితంగా చూడండి. అది ఆ మిస్టేక్ మీరు చేయకపోతే ఇంకా బాగా వస్తుంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? న్యూ రెసిపీస్ పరిచయం చేస్తుంటాను, చూస్తూ ఉండండి. చాలా బాగా వచ్చిందండి కేక్. ఇది సెకండ్ టైం చేశాను నేను. ఫ్లఫీగా తింటుంటే కలాకండ్ లాగా చాలా బాగుంది రుచి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక మిక్సీ తీసుకోండి. మీ దగ్గర మిక్సీ లేనట్లయితే మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇక్కడైతే ఒక మిక్సీ గిన్నెలో ఒక కప్పు షుగర్కి ఒక కప్పు పాలు తీసుకోవాలండి. నాకు పాలు తక్కువ ఉన్నాయి, అందుకోసం కొన్ని వాటర్ వేసి మరగబెట్టుకుంటున్నాను. మరిగిన తర్వాత చల్లారిన తర్వాత యూజ్ చేయాలి. మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు ప్రీ హీట్ అవుద్దండి. ముందే గిన్నెని పెట్టేసుకోవాలి. ఈ పాలు ఇక్కడ పెట్టేసి నేను డిన్నర్ చేసి వచ్చాను. ఇది నైట్ చేశాను కేక్ రెసిపీ నేను. ఇప్పుడైతే ఒక కప్పు షుగర్కి ఒక కప్పు పాలు వేస్తున్నాను. ఇందులోనే అరకప్పు దాకా ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది మీరు పల్లి నూనె గిన్నె తీసుకోవద్దండి, సన్ఫ్లవర్ ఆయిలే తీసుకోవాలి, బాగుంటుంది. దీని ప్లేస్లో మీరు బటర్ కూడా తీసుకోవచ్చు. కొద్దిగా ఎసెన్స్ వేసాను. ఎసెన్స్ లేనట్లయితే యాలకుల పొడి వేసుకోండి. బటర్ కొద్దిగా వేయడం వల్ల స్ట్రక్చర్ అనేది చాలా బాగా వస్తుందండి కేక్. అంటే కేక్లో హోల్స్ అనేవి మంచిగా ఫామ్ అవుతాయి. బటర్ ఖచ్చితంగా కొద్దిగానన్నా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. మిల్క్ పౌడర్ వేసినా వేయకపోయినా కేక్ చాలా బాగా వస్తుంది.
నాకు మిల్క్ ప్రోడక్ట్స్ అంటే చాలా ఇష్టం, అందుకోసం వేసాను.
ఇది పట్టుకో.
ఒక కప్పు గులాబ్ జామూన్ మిక్స్ వేసాను, ఒక కప్పు మైదా వేసాను.
పట్టుకోవడం వస్తుంది, ఒకరితో పెట్టి దానికి. పోతుంది.
మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. బ్లెండ్ చేసుకోవాలి మంచిగా, టూ టైమ్స్ బ్లెండ్ చేసుకోవాలండి. పిండి వేసిన తర్వాత ఒకసారి ఇందులో వాటరు, పాలు ఇంకా ఏవి అవసరం లేదండి. మనం తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. మెజర్మెంట్స్ అనేవి ఖచ్చితంగా మీరు ఇలాగే ఫాలో అవ్వండి. నేను ఇందులో బేకింగ్ సోడా వేసాను, బేకింగ్ పౌడర్ వేయలేదు. నేను మిస్టేక్ చేశాను అన్నాను కదా, అదే బేకింగ్ పౌడర్ వేస్తే చాలా బాగా వచ్చేది, ఇంకా ఇంకా ఫ్లఫీగా వచ్చేది. ఇప్పటికీ బాగానే వచ్చింది, బట్ ఇంకా మీకు అందరికీ చూపిస్తున్నాను కదా, ఇంకా ఫ్లఫీగా వచ్చేది. ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రీ హీట్ అయిపోతుంది. ఒక మిక్స్ ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మీరు కొద్దిగా పిండి చల్లుకోండి. నా దగ్గర బటర్ పేపర్ ఉంది. బటర్ పేపర్ ఉన్నట్లయితే బటర్ పేపర్ వేసిన తర్వాత దానిపైన ఆయిల్ అప్లై చేసి ఈ మిశ్రమాన్ని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ట్యాప్ చేయాలి. ఒకటే లెవెల్లో ఉందో లేదో మనకు తెలియదు కదా, ఇలా ట్యాప్ చేయడం వల్ల లెవెల్ కరెక్ట్ అయిపోతుంది. దీనిపైన మూత తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇంకొక మిస్టేక్ అయింది. ఇక్కడ సిల్వర్ ఫాయిల్ ఉంది కదా, నేను దానికి చుట్టేసి పెడితే అయిపోయేది. మూత పెట్టొచ్చు అనుకొని పెట్టాను. హీట్ అయింది కదా ఆల్రెడీ, చేతి కాలుద్దేమో అని పైన కప్పాను, దానికి కొంచెం అంటుకుంది. ఇది ఇంకొక మిస్టేక్ అండి. మీరైతే మూత తీసుకోండి, ఇంకా పెద్ద బౌల్ తీసుకోండి. నాకైతే దానికి చిన్నగా అయిపోయింది ఆ మిక్సింగ్ బౌల్కి.
Friends, good evening, welcome to live stream.
అది నేను cake ఎప్పుడైనా చిన్న చిన్న గిన్నెల్లో చేస్తాను, మీకు చూపిద్దామని కేక్ టిన్లో చేస్తున్నాను. ఇంకా దానికి కరెక్ట్ సరిపోయిందండి, నేను ముందు చూసుకోలేదు. ఇక్కడైతే సిల్వర్ ఫాయిల్ అయితే దానికి అతికించి పెట్టండి. అలా పెట్టడం వల్ల ఆ ఎయిర్ అనేది లోపలికి పోదు. మళ్ళీ ఈ గిన్నె ఆ గిన్నె సేమ్ అయిపోయింది. పైన నేను ప్యాన్ పెడితే కరెక్ట్గా పొందట్లేదండి. ఇంకా దానిపైన నేను రాయి పెట్టాను, రుబ్బురోలు. మీరు ఏదైనా పెద్ద సైజు గిన్నె తీసుకోండి, అప్పుడు బాగా వస్తుంది. కుక్కర్ కూడా తీసుకోవచ్చండి. కుక్కర్లో అయితే పట్టదు, మా ఇంట్లో చిన్న కుక్కర్లే ఉన్నాయి, నేను అందుకోసమే కుక్కర్లో పెట్టట్లేదు. ఇప్పుడైతే ఈ మూత పెట్టేసి మళ్ళీ ప్యాను హోల్డ్ చేసి పెడుతున్నాను. ఎంతైనా ఎయిర్ గ్యాప్ వెళ్ళిందండి కొంచెమైనా. హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు ఈ కేక్ కావడం కోసం. మీరైతే మంచి మూతున్నది తీసుకొచ్చారనుకోండి, ఇరవై నిమిషాల్లోనే అయిపోతుందండి ఈ కేక్. చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. బేకింగ్ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. నేను బేకింగ్ సోడా ఒక పావు స్పూన్ తీసుకున్నాను. పావు స్పూన్ బేకింగ్ సోడా కూడా వేయండి బేకింగ్ పౌడర్తో పాటు. అంతే ఫ్రెండ్స్, సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. గులాబ్ జామున్ చేసిన దానికంటే ఈ స్వీట్ చేయడం ఇంకా ఈజీ. ఇంకా స్వీట్ అనే చెప్పాలి, ఎందుకంటే కేకే కానీ కలకండ తిన్న ఫీలింగ్ ఉంది. చాలా బాగుంది, యమ్మీగా ఉంది. అసలు టేస్ట్ చెప్పలేను, అంత బాగుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో.